అందరికీ వందనాలు, ప్రైజ్ లాడండి. దేవుని ఉన్నతమైనటువంటి నామంలో మీ అందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాము. మరి ఒకసారి మన యొక్క కార్యక్రమానికి స్వాగతం తెలుపుతున్నాము. ఈనాటి మన ప్రత్యేకమైనటువంటి వర్తమానము రోమాపత్రిక 16వ అధ్యాయము 21వ వచనంలో ఉన్నటువంటి పౌలు గారి యొక్క బంధువైన యాసోను గురించి కొన్ని అంశాలు మీతో ధ్యానం చేయాలని మీ కొరకు సిద్ధపరిచి తీసుకొని రావటం జరిగింది. కాబట్టి ఈ వాక్య ధ్యానం కొంచెం లోతుగా మనము ధ్యానం చేద్దామండి. అందరూ దయచేసి గమనించండి. ఇక్కడ రాయబడినటువంటి విషయాలు ఏంటంటే, యాసోను పౌలు గారి యొక్క బంధువుగా, ఇంకా పౌలు చేసేటువంటి సేవలో ఫాలోవర్గా ఉన్నాడండి. యాసోను తన యొక్క జీవితాన్ని పౌలు యొక్క పరిచర్యను బట్టి వెంబడించిన వాడిగా, దేవునికి దగ్గరైనటువంటి వ్యక్తిగా ఈ యాసోను అనేటువంటి వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. మనము అనేక మంది వ్యక్తుల గురించి బైబిల్ గ్రంథం నుండి ధ్యానం చేస్తూ ఉన్నాము కొన్ని రోజులుగా. అయితే ఎందరో ముఖ్యమైనటువంటి వ్యక్తులు బైబిల్ గ్రంథంలో ఉంటారు. అలాగే తెలియని వ్యక్తులు, మరుగుపడిపోయినటువంటి వ్యక్తులు కూడా బైబిల్ గ్రంథంలో కొందరు ఉన్నారండి. చాలా ముఖ్యంగా ఉండేటువంటి వ్యక్తుల గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటాం. సంసోన్ అని, ఇస్సాక్ అని, యాకోబ్ అని, అబ్రహాం అని, ఇలాగా సారా అని, లేయా అని తెలిసిన వ్యక్తుల గురించి ఫేమస్గా బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి వారి గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటాము. కానీ ఈరోజు తెలియబడని, కొంచెమే రాయబడినటువంటి యాసోను వంటి వ్యక్తుల గురించి ధ్యానం చేయడానికి కొన్ని సందర్భాల్లో మనం మర్చిపోతూ ఉంటాం, ధ్యానం చేయం. చదువుతాము కూడా, బైబిల్ గ్రంథాన్ని చదువుతాము. అలా చదువుతున్నప్పుడు కొంతవరకు చదువుకుంటూ వెళ్తాం, కానీ మనసు పెట్టి ఈ యాసోను అనేటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానం చేయటం మర్చిపోతూ ఉంటాము. యాసోననే కాదు, కొందరు వ్యక్తులు ఉన్నారు. అటువంటి వ్యక్తుల గురించి మనం మర్చిపోతూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందంటే, పరిశుద్ధాత్మ దేవుడు వీరి పేర్లు రాయించి ఉంచాడంటే ఏ వ్యక్తి కూడా అంత సామాన్యమైనటువంటి వ్యక్తిగా మనము తీసుకోకూడదండి. వారిలో ప్రాముఖ్యత, ప్రాధాన్యత, ముఖ్యంగా దేవునిని వెంబడించిన విధానము వారిలో ఉంది కాబట్టే దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో వారి యొక్క పేర్లు రాయించి ఉంచాడు అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. యాసోను అనేటువంటి వ్యక్తి రోమపత్రికలో కనపడతాడు. అలాగే అపోస్తుల కార్యముల గ్రంథంలో కూడా ఇతను కనిపిస్తాడు. 17వ అధ్యాయము మనం 1 నుండి కొన్ని వచనాలు ధ్యానం చేసినప్పుడు అక్కడ కూడా ఈ యాసోను అనేటువంటి వ్యక్తి మనకి స్వస్థపరిచేవాడు అనేటువంటి అర్థం వస్తుందండి. ఈ యొక్క అపోస్తుల కార్యముల గ్రంథము 17వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసినప్పుడు మొదటి నుండి 9వ వచనం వరకు మనం ఆలోచన చేస్తే అక్కడ యాసోను అనేటువంటి వ్యక్తి గురించి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం అక్కడ గమనిస్తూ ఉంటాం. అంటే యాసోను అనేటువంటి వ్యక్తి పౌలుకి ఫాలోవర్గా లేకపోతే బంధువుగా ఉన్నట్లు బైబిల్ గ్రంథం మనకి స్పష్టంగా ఆధారాన్ని ఇస్తూ ఉంది. ఈ యాసోను అనేటువంటి వ్యక్తి ఎవరిని బట్టి మారాడు అని మనం ఆలోచన చేస్తే, పౌలు సౌలుగా ఉన్నప్పుడు తన యొక్క జీవితము భయంకరంగా ఉన్నదండి. యూదులని, యేసుక్రీస్తుని నమ్ముకున్న వారిని, ఆయనను వెంబడించే వ్యక్తులని హింసించేవాడిగా పౌలు మనకి కనపడుతూ ఉన్నాడు. అయితే ఈ పౌలు కొన్ని కొన్ని సందర్భాలలో బహుక్రూరముగా క్రైస్తవులని, క్రీస్తును అంగీకరించిన వారిని హింసించటం మనం చూస్తాము. అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయము మొదటి నుండి మనం ఆలోచన చేస్తే అక్కడ స్టెఫన్ యొక్క చావునికి ప్రధానమైనటువంటి వ్యక్తిగా ఈ యొక్క పౌలు మనకి కనిపిస్తూ ఉన్నాడు. అంతకుముందు మారకముందు సౌలుగా ఉన్నాడు. సౌలుగా ఉన్నప్పుడు అనేకులను చిత్రహింసలు పెట్టడం, లాక్కొచ్చి ఈడ్చుకొచ్చి డోర్లు తన్ని మరీ ఇళ్లల్లో ఉన్నటువంటి క్రైస్తవులని తీసుకొని వచ్చి బహుగా హింసించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఇతను క్రూరమైనటువంటి హింసకు పాల్పడిన వాడిగా మనం చూస్తాం. స్టెఫెనును చంపి స్టెఫెన్ యొక్క వస్త్రాలు పౌలు దగ్గర అంటే సౌలు దగ్గర పడవేసినట్లు కూడా మనము గమనిస్తాం. అయితే ఎప్పుడైతే దమస్కు మార్గంలో పౌలు వెళ్తూ ఉన్నాడో దైవ దర్శనము పొంది స్వయముగా యేసు ప్రభు వారిని దర్శన రూపంలో పొంది దేవునితో మాట్లాడి అతని మనస్సును మార్చుకొని తన యొక్క ఆ యొక్క క్రూరమైనటువంటి స్వభావములో నుండి సౌలులో నుండి పౌలుగా ఎప్పుడు మార్చబడ్డాడో అప్పటి నుండి కూడా యేసుక్రీస్తుని అంగీకరించటం, ఏ క్రైస్తవులనైతే హింసించాడో, యేసుక్రీస్తుని నమ్మొద్దన్నారో, యేసుక్రీస్తుని ఫాలో చేస్తున్నారని బాధ పెట్టాడో, క్రూరంగా హింసించాడో, అటువంటి సౌలు పౌలుగా మారినప్పుడు క్రైస్తవుల్ని ప్రేమించటం, క్రీస్తులోకి నడిపించటం, యేసే క్రీస్తు అని చెప్పటం మనం అక్కడ చూడవచ్చు. సహజముగా సౌలులో హింసించేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తిని ఈ సమాజం చూసిందండి. కానీ యేసు ప్రభు వారు మాత్రం ఒక సేవకుడిని సౌలులో చూసినట్లు మనకి కనపడుతుంది. ఇతడు నన్ను వద్దు అని ఇతను నన్ను నమ్ముకున్నటువంటి వ్యక్తుల్ని ఈ రకంగా హింసిస్తున్నాడే, హింసించటంలో ఉన్నటువంటి శ్రద్ధను బాగు చేయటంలో పెడితే ఎన్ని ఆత్మలను నా కొరకు సిద్ధం చేస్తాడో అని సౌలుని పౌలుగా దేవుడు మార్చినప్పుడు గొప్ప సంఘటనే అతని జీవితంలో జరిగింది. అతను మారిపోయాడు. అనేకమైనటువంటి క్రైస్తవులని రక్షించటం, దేవుని మార్గంలో నడిపించటం మనం అక్కడ చూస్తూ ఉంటామన్నమాట. ఆయన రాజని, యేసయ్య రాజని చెప్పటము మనం అక్కడ చూస్తాము. ఈ యొక్క అపోస్తుల కార్యముల గ్రంథంలో 17వ అధ్యాయంలో చూచినట్లయితే పౌలు సీలలను భూలోకమును తల్లక్రిందులు చేయువారు అనేటువంటి మాట సామాన్య ప్రజలైనటువంటి వ్యక్తులు ఉచ్చరించటం మనం అక్కడ చూస్తామండి. వీళ్ళు ఏమి తలకిందులు చేశారు, ఏ విషయంలో వీరు తలక్రిందులు చేసే విధానంలో వాదించారని మనం ఆలోచన చేస్తే ఆ యొక్క యూదా సాంప్రదాయంలో ఆనాటి కాలంలో ఉన్నటువంటి సాంప్రదాయాలు కావచ్చు, లేకపోతే కట్టుబాటులు, పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ వ్యతిరేకంగా వాటిల్లో నుండి జనములను బయటకు రప్పించి ప్రజలను ఆ యొక్క సాంప్రదాయముల కింద నలిగిపోతున్నటువంటి వ్యక్తులను మార్చి దేవుని వైపు నడిపించటము, మారు మనసు అనుభవంలోకి రప్పించటము, యేసుక్రీస్తు దేవుడని రాజని ప్రకటించటము, ఇలాగా అనేకమైన విషయాలలో మోటివేట్ చేస్తున్నాడు, సమాజాన్ని మారుస్తున్నాడు.
యూదులకి కఠినమైనటువంటి సాంప్రదాయాలు ఆనాడు ధర్మశాస్త్రం ప్రకారం ఉన్నాయి. అలాగే ఆనాడు జీవించినటువంటి బానిసలకు క్రూరమైనటువంటి హింస పౌలు గమనించాడు. స్త్రీలకు భయంకరమైన హింస యూదా సాంప్రదాయంలో ఉన్నట్లు పౌలు గుర్తించాడు. వీటన్నింటినీ తర్కిస్తూ సమాజ మందిరాలలో ఆయన వాక్యం చెబుతూ ఉన్నాడు. అయితే పౌలు గారు తన జీవితంలో మారిన తర్వాత, దేవునిని అంగీకరించిన తర్వాత, సువార్తికుడిగా మారిన తర్వాత 3 ప్రయాణాలు అతను చేసినట్లు మనం చూడవచ్చండి. 3 ప్రయాణాలు చేశాడు. అలాగే రోమా సంఘానికి కూడా అతను వెళ్ళాడు. అయితే ఈ 3 ప్రయాణాల్లో రెండవ ప్రయాణము సువార్త దండయాత్ర ప్రయాణములో రెండవ ప్రయాణంలో ఇతను వెళ్ళేటప్పుడు తెసలోనికైలు కూరు ఉన్నటువంటి ఆ యొక్క పట్టణం తెసలోనికు పట్టణంకు వచ్చినప్పుడు ఈ సంఘటన జరిగింది. అపోస్తల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 1 నుండి ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే, జరిగిన విషయాలు ఏంటంటే, పౌలు గారి రెండవ ప్రయాణంలో తెసలోనికు ప్రాంతానికి వచ్చినప్పుడు జరిగిన విషయాలు. ఆ తెసలోనికు పట్టణంలో ఒక ధనవంతుడు ఉన్నాడు. అతను మంచి గొప్ప స్థితిలో ఉన్నాడు. పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వ్యక్తి, సమాజంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తిగా ఈ యాసోను ఉన్నాడు. అతనికి ఈ తెసలోనికు పట్టణములో ఒక మంచి ఇల్లు ఉంది. ఆ మంచి ఇంటిలో ఈ యొక్క పౌలు సీలలు ఇద్దరు కూడా వాక్యం చెప్పడానికి వచ్చినప్పుడు సమాజ మందిరంలో వాక్యం చెబుతూ 3 రోజులు అక్కడ ఉన్నట్లు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. 3 వారాలు కింద ఫుటేజ్లో చూస్తే 3 వారాలు దాదాపుగా తెసలోనికు పట్టణంలో ఉన్నప్పుడు ఈ యొక్క యాసోను ఏం చేశాడంటే, పౌలు గారికి బంధువు అని రాయబడి ఉంది కాబట్టి అతను తన ఇంటిలో ఆతిథ్యం ఇచ్చాడండి. ఆతిథ్యాన్ని ఇచ్చాడు. ఆతిథ్యం ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులు కొందరు, పనికి మాలిన వారు కొందరు వచ్చేసి అతని యొక్క ఇంటి పైన పడి యాసోనును హింసించారు. ఆనాటి సమాజంలోనే కాదు, ఈనాటి సమాజంలో అయినా ఏనాడైనా క్రైస్తవులంటే క్రీస్తుని ఫాలో అయ్యేవారంటే చాలామంది గిట్టని వారు ఉంటారు కదండి. అలాగే పౌలు సీలలు వాక్యాన్ని తర్కిస్తూ, వాక్యాన్ని వివరిస్తూ, ధర్మశాస్త్రాన్ని వివరిస్తూ సమాజ మందిరంలో పనిచేస్తున్నప్పుడు కొందరికి నచ్చలేదు అక్కడ. ఎందుకంటే పౌలు గారి వాక్యము చాలా గొప్ప ప్రసంగాలే చేసినట్లు బైబిల్ గ్రంథంలో ఆధారాలు ఉన్నాయి. అయితే ఆయన చెప్పేటువంటి వాక్యాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి చాలామంది గ్రీసు దేశస్థులు, మరి స్త్రీలు చాలామంది మారిపోయారు. యూదులు కొందరు, అలాగే చాలామంది మారిపోయినప్పుడు వాళ్ళల్లో ఈ యాసోను అనేటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. యాసోను పౌలు గారి జీవితమును బట్టి మారిన వ్యక్తిగా, దేవుని యొద్దకు వచ్చినటువంటి వ్యక్తిగా, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వ్యక్తిగా మనము బైబిల్ గ్రంథంలో గమనించవచ్చు అన్నమాట. అంటే పౌలు జీవితమును బట్టి ఆయన ఈయనకి ఫాలోవర్గా మారిపోయాడు. పౌలు అంటాడు కదా, నేను యేసుక్రీస్తును పోలి వెంబడించినట్లుగా మీరు నన్ను పోలి నడుచుకోండి అని అంటాడు. అలాగే మనల్ని బట్టి ఎవరైనా దేవుని యొద్దకు వస్తున్నారా అండి? ఈ సాక్ష్యం మనకు ఉందా? దేవుడు మరి నిన్ను బట్టి తెలుసుకునే విధానములో ప్రకటించబడుతున్నాడా? ఈ దినము నిన్ను బట్టి అనేకులు దేవుని యొద్దకు రాగలుగుతున్నారా? నువ్వు రప్పించగలుగుతున్నావా? పౌలును బట్టి అక్కడ ఉన్నటువంటి స్త్రీలు మారారు, గ్రీకు దేశస్థులు మారారు. ఈ యాసోను అనేటువంటి వ్యక్తి తన ఇల్లు అతిథి గృహముగా ఇచ్చాడు. ఎవరెవరికి ఇచ్చాడంటే పౌలు సీలలు ఇద్దరిని ఆ ఇంట్లో ఉంచాడు. అయితే ఇది తెలిసినటువంటి కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే, పౌలు సీలలు ఇక్కడ ఉన్నారని, భూలోకాన్ని తలక్రిందులు చేయగలిగినటువంటి శక్తి వారికి ఉందని, వాక్యము ద్వారా అనేకులు మారుస్తున్నారని, క్రీస్తే యేసని రాజని వారు ప్రకటిస్తున్నారని కుట్రతో కొంతమంది యూదులు ఏం చేశారంటే ఈ యాసోను ఇంటి మీద దాడి చేశారండి. దాడి చేసినప్పుడు ఏం జరిగిందంటే, పౌలు సీలలు అక్కడ తెస్సలోనికు పట్టణం నుండి బెరియా ప్రాంతానికి వెళ్ళిపోతారు. అప్పటికే యూదులు కొంతమంది పనికి మాలినటువంటి వ్యక్తులను వెనకేసుకొని వచ్చారు, ఇతని పైన దాడి చేద్దామని. వచ్చినప్పుడు అప్పటికే వెళ్ళిపోయారు, పౌలు సీలలు ఇద్దరు వెళ్ళిపోయారు. కానీ ఈ యాసోను ఇంటిపైన దాడి చేసి ఏం చేశారంటే, ఈ యొక్క యాసోనును కైసరు ప్రభుత్వం యొద్దకు ఈడ్చుకొని వచ్చారు. అంటే ఇతను ధనవంతుడని, స్థితిమంతుడని, గొప్పవాడని, ఇంకా అతనికి అక్కడ ఒక ఇల్లుందని నేను చెప్పాను. అయినప్పటికీ కూడా దేవునిని బట్టి అతను మరి నింద పొందినట్లు, ఈడ్చుకు రాబడినట్లుగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది.
ఎప్పుడైతే పౌలు సీలల్ని ఇంట్లో చేర్చుకున్నాడో అప్పటికి ఇతను ఎప్పుడైతే ఈ యూదులు ఆ సమాజంలో ఉన్నవారు తెలుసుకున్నారో, కొంతమంది పనికి మాలినటువంటి గుంపును వెంటబెట్టుకొని యాసోను ఇంటిపైన దాడి చేశారు, దొమ్మికి వచ్చేసారండి. ఈ సంఘటన సుమారుగా ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు శకం 50 నుండి 53 సంవత్సరాల లోపు జరిగి ఉండి ఉండొచ్చు అనేది పండితుల యొక్క అభిప్రాయం. అప్పటికే వెళ్ళిపోయారు పౌలు సీలలు. కానీ వాళ్ళు ఎవరిని ఈడ్చుకొచ్చారంటే అక్కడ యాసోనుని ఈడ్చుకొచ్చి కైసరు ముందు ప్రవేశపెట్టారు. ఇతను ఏం చేస్తున్నాడంటే భూమిని తలక్రిందులు చేయగలిగినటువంటి శక్తి కలిగిన వారిని ఇంట్లో చేర్చుకున్నాడు అని అతని మీద చాడీలు చెప్పారండి. అయితే కొంతమంది అక్కడ ఉన్నటువంటి యాసోను తరపు వారు ఏం చేశారంటే జామీను అంటే బెయిల్ ఇప్పించి అతనిని విడిపించటం అక్కడ జరిగినట్లు మనకి 17వ అధ్యాయం అపోస్తుల కార్యముల గ్రంథంలో ఉంటుంది. యాసోను అనేటువంటి వ్యక్తి పౌలు గారిని బట్టి దేవునికి దగ్గరయ్యాడు, దేవుని యొక్క భక్తుడయ్యాడు, క్రైస్తవుడుగా మారినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ధైర్యంగా దేవుని బిడ్డలైనటువంటి పౌలు సీలలను తన యొక్క సొంత ఇంటిలో ఆతిథ్యం ఇచ్చి చేర్చుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడండి. యాసోను యొక్క స్థానములో మనల్ని మనం పెట్టుకుందాము. పెట్టుకున్నప్పుడు మీకు ఇలా ఆతిథ్యం ఇచ్చేటువంటి గొప్ప మనసు మీకుందండి. కొందరు వ్యక్తుల్ని మన ఇంటికి రానియటం వలనను, కొందరు వ్యక్తులతో మనం మాట్లాడటం వలన మనకు ఆపద ఉంది, శ్రమ ఉంది, కష్టం ఉంది, మనకే హాని తలపెడతారు ఎదుటి వాళ్ళు అని అర్థమైనప్పుడు మనము వాళ్ళని చేర్చుకునటానికి ఇష్టపడతామా, దూరంగా ఉండటానికి ఇష్టపడతామా? ఎవరైనా సహాయం కావాలి అని మనకి ఫోన్ చేస్తే మనం ఏం చేస్తామంటే ఫోన్ కూడా ఎత్తాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఆపద వస్తుంది అంటే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెడతాం, మన ఇంటికి రానియ్యం, ఇంట్లో లేమని అబద్ధాలు కూడా చెప్పిస్తాం. ఎందుకంటే ఎందుకు వచ్చిన గొడవలే, మనం వారిని చేర్చుకున్నా, వారికి సపోర్ట్ చేసినా, వారికి అండగా నిలబడినా మనం లేనిపోయినటువంటి సమస్యలలో ఇరుక్కుంటాము అనే ఉద్దేశంతో మనం ఏం చేస్తామంటే ఇతరులకు సహాయం చేసే విధానంలో మనము ఉండము. కానీ యాసోను తనకు ఆపద ఉందని, తనను ఈడ్చుకెళ్తారని, సమాజంలో కొందరు పౌలు సీలలకు వ్యతిరేకంగా ఉన్నారని తెలిసి కూడా ప్రతికూల సమయంలో ఈ యొక్క పౌలు సీలల్ని తన ఇంటిలో చేర్చుకున్నాడు. తను ఆ ప్రాంతం వారిని చేర్చుకొనటం వల్ల ఇంటి మీదకి దొమ్మికొచ్చారు, తనని ఈడ్చుకొని వెళ్ళారు, గాయపరిచారు, ఇలాగా దొమ్మి చేశారు, నష్టపోయాడు. దేవుని కొరకు దేవుని బిడ్డలకు ఆతిథ్యం ఇవ్వటం ద్వారా ఈ యాసోను అనేటువంటి వ్యక్తి కొంత నష్టపోయాడండి. బైబిల్ గ్రంథంలో మనకి తెలియనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. దేవునికి ఉపయోగపడిన వారిని, దేవుని బిడ్డలని ఆపదలో ఉన్నప్పుడు ఆదుకొని వారి యొక్క ఉదార స్వభావాన్ని చూపించి, వారి ధైర్యాన్ని చూపించి గొప్పగా వారు దేవునికి ఉపయోగపడిన విధానంలో ఉన్నారు. అటువంటి వ్యక్తుల గురించి మనము ఆలోచన చెయ్యము, ఆలోచన చేయమండి. ఇక్కడ యాసోను తెగింపు కలిగినటువంటి భక్తి జీవితాన్ని చేశాడండి. దేవుని కొరకు దేవుని బిడ్డలైనటువంటి పౌలు శీలలను చేర్చుకొని ఆతిథ్యం ఇవ్వటం ద్వారా తెగింపు కలిగినటువంటి భక్తి జీవితాన్ని అతను చేసినట్లుగా మనం చూస్తాము. ఇటువంటి తెగింపు కలిగినటువంటి భక్తి జీవితం మనకు ఉందా అండి? ఎవరికైనా సహాయం చేస్తే మనము ఆపదలో ఇరుక్కుంటామని, మనము సమస్యల్లో ఇరుక్కుంటామని, ఇబ్బంది పడతామని ముందుకు రాని వారిగా ఉంటాం. కానీ యాసోను నష్టపోతానని తెలిసిన ఇంటికి దొమ్మిగా కొందరిని పనికిమాలినోళ్ళని వేసుకొని వస్తారని ఊహించినా కూడా అతను దేవుని బిడ్డలకు సహాయము చేయటంలో, ఆతిథ్యం అనేది ఇవ్వటంలో ఎంత మాత్రము కూడా వెనుకంజ వేయలేదండి. ఇటువంటి భక్తి జీవితం కలిగినటువంటి వ్యక్తులు బైబిల్ గ్రంథంలో చాలామందే ఉన్నారు. పుయా షిఫ్రాలు మోషేను కాపాడటానికి ఆనాడు రాజైన ఫరోను ఎదిరిస్తారు. ఎదిరించి మరి ఈ మంత్రగత్తెలు మోషేను కాపాడినట్లు మనం అక్కడ చూస్తాం. ఎస్తేరు ప్రాణానికి తెగించి తన జనాంగాన్ని కాపాడటానికి రాజు యొద్దకు వెళ్ళడానికి సిద్ధపడింది. అటు ఇటు అయితే ఎటువంటి సమస్యలు ఆమె ఎదుర్కొన్నా, ఆమె ప్రాణానికే ప్రమాదం అని తెలిసినా కూడా ఎస్తేరు తన యొక్క ప్రాణాలను తెగించి భక్తి జీవితము చేసి మరి రాజు యొద్దకు వెళ్ళి తన యొక్క పనిని, కర్తవ్యాన్ని నెరవేర్చుకొని తన యొక్క జనాంగాన్ని కాపాడుకున్నటువంటి స్త్రీగా మనకి కనపడుతుంది. బైబిల్ గ్రంథంలో తెగింపు కలిగినటువంటి భక్తి జీవితము చేసిన వారు చాలామంది ఉన్నారండి. దానియేలు గ్రంథంలో కూడా షడ్రకు, మెషక్కు, అబేద్నెగోలు తెగింపు కలిగినటువంటి భక్తి జీవితము దేవుని పట్ల చూపిస్తారు.
రాజు ఒక ప్రతిమను చేసి ఆ ప్రతిమకి మొక్కమన్నప్పుడు వారేం చేస్తాడంటే, మేము మొక్కమని చెబుతారు. అప్పుడు ఒక అగ్నిగుండాన్ని రెడీ చేసి ఎవరైతే ఈ ప్రతిమకు మొక్కరో వారిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వెయ్యండి అని రాజు ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఎంతో ధైర్య సాహసాలతో ధైర్యంగా రాజైన నెబుకద్నెజరు, ఇందును గురించిన చింత మాకు లేదు అని రాజుని ఎంతో ధైర్యముతో నెబుకద్నెజరు అని పిలిచి, మేము మ్రొక్కము, మా దేవుడు మమ్మల్ని రక్షించ సమర్థుడు, ఆయన రక్షించినా రక్షించకపోయినా మేము మాత్రం ఈ ప్రతిమకి మొక్కము అని తెగింపు కలిగినటువంటి భక్తి జీవితాన్ని చేశాడు. అలాగే దానియేలు కూడా మనం గమనించినట్లయితే ఆ యొక్క శాసనం వస్తుంది, రాజును తప్ప ఎవరికి చెయ్యకూడదు, పూజించకూడదు, నమస్కారం చేయకూడదని రాజు యాజ్ఞ వచ్చినప్పుడు రాజు ఇట్టి శాసనం చేశాడని తెలిసి కూడా ఆయన తెగింపు కలిగినటువంటి భక్తి జీవితము చేస్తాడు. ఇంటికి వెళ్ళి యథావిధిగా యెరూషలేము వైపు డోరు ఓపెన్ చేసుకొని దినమునకు 3 మార్లు ప్రార్థించేటువంటి గొప్ప అలవాటు దానియేలుకుందండి. ఆపద ఉందని తెలుసు, సింహాల బోనులో వేస్తారని, పనిష్మెంట్ ఇస్తారని తెలిసినా కూడా ఈ భక్తులు దేవుని కొరకు నిలబడిన వారిగా, భక్తి జీవితాన్ని చేసినటువంటి వ్యక్తులుగా ఉన్నారు. ఇలా బైబిల్ గ్రంథంలో అనేక మంది వ్యక్తులు తెగింపు కలిగినటువంటి భక్తి జీవితం చేశారు. ఈ యాసోను కూడా ఆపద వస్తుందని తెలిసిన ధనవంతుడైనప్పటికీ తనకి సొంత ఇల్లు ఉండి ఆ సమాజంలో ఆనాడు అతను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నా కూడా పౌలు శీలలకి ధైర్యముగా ఆతిథ్యం ఇచ్చాడు, ఇంట్లో చేర్చుకున్నాడు దేవుని బిడ్డల్ని. ఆ సమయంలోనే ఆపదలో పడ్డారు. యాసోను ఇంటి మీద పడి అతన్ని ఈడ్చుకుని వెళ్ళి ప్రభుత్వం ముందు వారు ప్రవేశపెట్టినప్పుడు మరి జరిగినదంతా చెప్పారు. భూలోకమును తలక్రిందులు చేయవారంటే సత్య సువార్తను ప్రకటించి వారు యేసుక్రీస్తే దేవుడని రాజని ప్రకటించే విధానాన్ని తప్పుపట్టి వారు అతనిని అక్కడికి తీసుకెళ్ళినట్లు చూస్తాము. ఆ తర్వాత జామీను ఇచ్చి, అంటే బెయిల్ ఇచ్చి అతను మరలా తిరిగి వచ్చేయటం కూడా అక్కడ చూస్తామన్నమాట. ఇటువంటి గొప్ప ధైర్య సాహసాలు, భక్తి జీవితము మనము కూడా కలిగి ఉండాలండి. ఈనాడు క్రీస్తు కొరకు నిలబడేవారు తక్కువైపోయారు. సత్య సువార్తను ప్రకటించే దేవుని బిడ్డలను హింసించేవారు, క్రూరముగా బాధ పెట్టేవారు.
చంపేవారు ఈనాడు ఎక్కువైపోయారు. అలాంటి సందర్భంలో మరి నీవు దేవుని కొరకు నిలబడతావా? ఆయన సువార్తను భుజాన వేసుకుంటావా? ఆయన బిడ్డలను నువ్వు చేర్చుకునే దానివిగా, చేర్చుకునేవాడివిగా ఉంటావా? యేసుక్రీస్తు గురించి చెప్పేవారిని నేను చేర్చుకుంటే నేను ఆపదలో పడతాను, నా ఇల్లు ధ్వంసం చేస్తారు, నా కుటుంబస్తులను హీనంగా హింసిస్తారని భయపడుతున్నావా? ఎట్టి స్థితిలో నీవున్నావు? ఆనాడు యాసోను ధైర్యముగా దేవుని బిడ్డలకు ఆతిథ్యం ఇచ్చాడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో ఉంటుంది. వారెరుగకయే వారు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు అని అంటారు. మరి నీవు దేవునికి, మరి దేవుని బిడ్డలకు ఆతిథ్యం ఇచ్చేదానివిగా ఉన్నావా? లేకపోతే నాకెందుకులే, వాళ్ళు ఎన్ని శ్రమలు పడినా, ఎన్ని కష్టాలు పడినా, సువార్త కొరకు చనిపోయినా కూడా నేను పట్టించుకోనని నిర్మకు నీరెత్తిన వాడివిగా, ఏమి పట్టని వాడిగా ఉంటున్నావా? ఆలోచించాలి. ప్రేమైనటువంటి క్రైస్తవ సంఘమా, మనము దేవుని కొరకు నిలబడే వాళ్ళముగా హతసాక్షులయ్యే బిడ్డలున్నారు. అటువంటి వారికి మనం ఏం సహాయం చేస్తున్నాం అనేటువంటి విషయాలు మనల్ని మనం ప్రశ్నించుకొని సమాధానపరుచుకొని తెగింపు కలిగినటువంటి భక్తి జీవితం చేసేవారంగా ఉండాలని కోరుకుంటూ ఈ ప్రసంగాన్ని నేను ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా గొప్ప తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఇంతదనుకు నాయన యాసోను అనేటువంటి భక్తుని జీవితం గురించి మేము అయా ఆలోచించి ఉన్నాం. ఇదిగో నా తండ్రి, అతనికున్న తెగింపు భక్తి జీవితం అతని ఇంటికిని అతనికిని నష్టం కలుగుతుంది అని తెలిసినా కూడా దేవుని బిడ్డలను చేర్చుకునే విధానాన్ని మేము చర్చించుకొని ఉండగా నా తండ్రి, వాక్యము వింటున్న బిడ్డలకు నా తండ్రి ఇట్టి భక్తి జీవితం అలవరుచుకునేలాగున నాయన మీరు సహాయం అనుగ్రహించమని, ఈ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి కాపాడమని, వారి సమస్యలు బాధల నుండి విడిపించమని, ఈనాటి దీవెనలనైనా ఈ బిడ్డలకు దయచేయమని చిన్న ప్రార్థన చేస్తున్నామని బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you so much.